కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ముస్లిం జేఏసీ కన్వీనర్ ఎండి రహీం, జేఎస్పో కన్వీనర్ సయ్యద్ ఆరిఫ్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన హైడ్రా నుంచి కార్యక్రమం అని, హైదరాబాద్లో ఆక్రమాలకు గురైన చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, వక్ఫ్ ఆస్తులను కాపాడుతున్నామన్నారు. కావున హైడ్రాను హైదరాబాద్కు పరిమితం చేయకుండా అన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి కాపాడాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగు రైతు అధ్యక్షుడు గోపి వీరమల్లు, కాంగ్రెస్ నాయకులు సయ్యద్ అబీద్, మీర్జా ఆరిఫ్ బేగ్, మైనారిటీ ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి హైడ్రా కార్యక్రమం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఇప్పుడు కాదు, ఇంకా పది సంవత్సరాల ముందే తీసుకున్న కార్యక్రమం ఇది. గ్రామాలలో చెర్లు కూడా, కుంటలు కూడా మొత్తం గవర్నమెంట్ ఆస్తులు మొత్తం కబ్జాలు చేసుకొని పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు మొత్తం ఇవి కబ్జా చేసుకొని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. హైదరాబాద్ లాగానే కరీంనగర్లో కూడా ఈ కాడ్రా లాగా ఒకటి స్కీమ్స్ తీసుకొచ్చి ప్రతి జిల్లాలో, ప్రతి మండల్లో ఉన్నటువంటి, ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, చెర్లు, శిఖములు ఇవి కాపాడాలని మేము ప్రభుత్వానికి కోరుతున్నాం.
అందుకు సంతోషిస్తూ మరి ఈరోజు విద్యా కమిటీలో ఒక ముస్లిం సభ్యుని తీసుకోవాలని చెప్పి ఈరోజు శంకరపట్నం మనం తహసీల్దార్ గారి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముస్లింలకు కేటాయించినటువంటి గురుకులాల్లో కానీ విద్యా సంస్థలలో ఇంకా ఏ ఎక్కడ కూడా మరి ముస్లింలు వెనుకబడి ఉన్నారు కనుక మా సబ్ మా ముస్లింల సామాజిక తరఫున ఒక సభ్యుని ఇస్తే మేము కూడా ముందుకొచ్చి మేము కూడా విద్యలో కూడా మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతామని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వము మా ముస్లింలకు ఒక సభ్యుని కేటాయించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.